ఓం గంగణవతే నమ, శ్రీమాత్రే నమో నమ, ఐం సరస్వత్యై నమ, జయ గురు దత్తాత్రేయ నమ, శ్రీరామ జయ రామ జయ జయ రామ రామాయ నమో నమ, శ్రీ మహాకాళికాయ నమో నమ. ఓం నమో భగవతే మేధా దక్షిణామూర్తి మహ్యం మేధాం ప్రజ్ఞం ప్రయచ్చ స్వాహ. క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ నమో నమః. శ్రీకృష్ణ పరమాత్మనే పరబ్రహ్మణే పరంజ్యోతిషే నమో నమః. మాతృభ్యో పితృభ్యో ఋషిభ్యో గురుభ్యో నమో నమః. జయ గురు జయ గురు దత్తాత్రేయాయ నమో నమః. శ్రీమాత్రే నమో నమః. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. నా పేరు పాలపర్తి గురునాథ్ శర్మ. నేను జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని. ప్రధానంగా చూసుకుంటే గోచారరీత్యా గ్రహాల యొక్క స్థితిగతి, కలయిక, వీక్షణ, వాటి ప్రభావం అంతా కూడా గోచారరీత్యా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు వస్తున్నాయో తెలుసుకుంటున్నాం. ప్రధానంగా చూసుకుంటే ఆగస్ట్ నెల మాస ఫలితాల్లో భాగంగా విశేషంగా చూసుకుంటే ఈ యొక్క బుధుడు శుక్రుడు కలయిక అంతా కూడా సంభవిస్తుంది. కర్కాటక రాశిలో అంతా కూడా సంభవిస్తుంది. ఈ యొక్క బుధ శుక్రుల కలయిక అంతా కూడా ఏ రకంగా అంతా కూడా గోచారరీత్యా ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఫలితాలంతా కూడా ఇవ్వబోతున్నాయో తెలుసుకుంటున్నాం. ప్రధానంగా చూసుకుంటే ఈ రోజు కంటెంట్ అంతా కూడా బుధ శుక్రుల కలయిక అంతా కూడా మేషాది ద్వాదశ రాశి వాళ్ళకి ఎటువంటి ప్రభావం ఉంటుంది, ఆకస్మిక ధన లాభం, రాజయోగం సిద్ధించడానికి, ఈ యొక్క అప్పుల బాధల నుంచి బయటపడడానికి కానీ ఎటువంటి పరిష్కారం ఆచరించాలి, అదృష్టయోగం కలిసి రావాలన్నా, వ్యాపారంలో అధిక లాభాలు గణించడానికన్నా మీకంతా కూడా ఎటువంటి పరిష్కారం ఆచరించాలని తెలుసుకుందాం. ప్రధానంగా చూసుకుంటే ప్రతినిత్యం కూడా భగవంతుడి ఆరాధన చేసుకోవడం, గోమాత సేవ చేయడం, ప్రధానంగా రావి చెట్టుకు ప్రతినిత్యం కూడా ప్రదక్షిణాలు ఆచరించుకోవడం శ్రేష్టమైన పుణ్య ఫలితాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా ఎవరైతే కనుక భగవంతుడి నామస్మరణ ప్రతినిత్యం కూడా చేసుకుంటూ ఉంటారో, జపాన్ని ఆచరించుకోవడం, నామస్మరణ చేసుకోవడం, మెడిటేషన్ లాగా జపాన్ని ఆచరించుకోవడం, ధ్యానాన్ని చేయడం వల్ల అధిక లాభాలు గణించడానికి, అదృష్టయోగం సిద్ధించడానికి, అష్టేశ్వర ప్రాప్తి లభించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా గోమాత సేవ చేస్తూ ఉండడం వల్ల అధిక లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే పశుపక్షాదులకి, పక్షులకి ఆహారంగా ఏమైనా పెడుతూ ఉండడం ప్రతినిత్యం కూడా భూతదయలాగా ఉంటుంది. ప్రతినిత్యం కూడా శునకాలకంతా కూడా ఆహారంగా పెట్టడం ప్రధానంగా శ్రేష్టమైన ఫలితాలు ఇస్తుంది. రావి చెట్టుకంతా కూడా అఖండ దీపారాధన ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ ప్రతినిత్యం కూడా చేస్తూ ప్రదక్షిణాలు ఆచరించడం వల్ల రావి చెట్టు దగ్గర మొదట్లో అంతా కూడా బెల్లం అంతా కూడా చూర్ణంలాగా చేసి పొడిలాగా చేసి సమర్పించడం, చీమలకి ఆహారంగా పెడుతూ ఉండడం, తద్వారా రాజయోగం సిద్ధిస్తుంది. అదృష్టి యోగం అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలంతా కూడా ఆగస్టు నెల మాస ఫలితాల భాగంగా బుధుడు శుక్రుడు కలియిక కర్కాటక రాశిలో ప్రవేశం చేయడం వల్ల ఎటువంటి ఫలితాలు వస్తాయో తెలుసుకుందాం.
మకర రాశి జాతకులకి ఆగస్టు నెల మాస ఫలితాల్లో భాగంగా బుధుడు శుక్రుడు కలియికంతా కూడా కర్కాటక రాశిలో ప్రవేశం చేస్తున్నారు. ఈ కలిక వల్ల మీకంతా కూడా ఎటువంటి గ్రహ ప్రభావం అంతా కూడా ఉంటుంది, ఎటువంటి దోషాలకి పరిహారం ఆచరించాలి అంతా కూడా చేసుకుందాం. శ్రావణ మాసంలో భాద్రపద మాసంలో ప్రధానంగా చూసుకుంటే మకర రాశి జాతకులు మహాలక్ష్మీదేవి ఆరాధన, వరలక్ష్మీదేవి ఆరాధన మరియు ఈ యొక్క మంగళగౌరీ దేవి ఆరాధన విశేషంగా ఆచరించాలి. మరి ఇక్కడ చూసుకుంటే ఈ యొక్క శ్రీకృష్ణ జయంతి అంతా కూడా శ్రీకృష్ణ పరమాత్మ ప్రీతికరంగా శ్రీకృష్ణ అష్టమి అంతా కూడా సంభవిస్తుంది పదహారో తారీఖు రోజున. మీరంతా కూడా శ్రీకృష్ణాష్టమి రోజున తులసి మాలతోటి తామర పూలతోటి శ్రీకృష్ణ పరమాత్మకు విశేషమైన పూజా విధానం చేసుకోవడం, ఈ యొక్క దద్దోజనం కానీ పరమాన్నాన్ని కానీ వెన్నని కానీ నివేదన చేయడం, వివిధ ఫలాలతోటి అలంకరణ చేయించడం, ఈ యొక్క శ్రీకృష్ణ పరమాత్మ ప్రీతికరంగా అభిషేకాది కార్యక్రమాలు పురుష సూక్త విధానంగా యజ్ఞాది కర్తలు చేసుకోవడం వల్ల అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది, అధిక లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. మకర రాశి జాతకులు ప్రధానంగా శనీశ్వరుడికి, సూర్య భగవానుడికి, అంగారకుడికి, శుక్రుడికి జపహోమ కార్యక్రమాలు చేసుకోవడం వల్ల అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది, లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. అగ్నికి నవధాన్యాలు సమర్పించడం వల్ల అధిక లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. ఈ మాసంలో విశేషంగా అన్నదానం చేయడం వల్ల అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది. గోమాత సేవలో భాగంగా తోటకూర యొక్క గోంగూర కానీ ఈ యొక్క దోసకాయని కానీ సమర్పించడం వల్ల గోమాతకంతా కూడా విశేషంగా ప్రదక్షిణాలు ఆచరించడం, గోమాత గోపూజ అంతా కూడా చేసుకోవడం వల్ల పసుపు కుంకుమ గంధంతో అలంకరణ చేసి పుష్పాలతో అలంకరణ చేసి అంతా కూడా అష్టోత్తర నామాలతోటి కుంకుమార్చన విధానంగా గోమాతకంతా కూడా పూజ చేసుకోవడం వల్ల అధిక లాభాలు గణించడానికి, రాజయోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా భగవంతుడి ఆరాధన ఈ మాసంలో విశేషంగా చేయాలి. గణపతి ఆరాధనలో భాగంగా వీరంతా కూడా ఈ యొక్క గరికతోటి, తామర పూలతోటి, మల్లెపూలతో విశేషంగా మహాగణపతి ఆరాధన చేసుకోవడం వల్ల, గణపతి నవరాత్రులో గణపతికి ప్రీతికరంగా ఉండ్రాళ్ళు నివేదన చేయడం వల్ల, మోదకాలు నివేదన చేయడం వల్ల, భక్తులకంతా కూడా నివేదన అంతా కూడా పంచడం వల్ల, ప్రసాదం లాగా పంచడం వల్ల అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది. ఓం గం గణపతయే నమః, ఓం గం గణపతయే నమః నామాన్ని జపాన్ని ఆచరించండి, అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది, అధిక లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. ఆగస్టు నెల మాస ఫలితాల్లో భాగంగా గోచారరీత్యా గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా ఈ రకంగా ఉంది. బుధుడు శుక్రుడు కలియికంతా కూడా కర్కాటక రాశిలో ప్రవేశం చేస్తున్నారు. కావున ఈ గ్రహస్థితి అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు వస్తున్నాయి ఇప్పుడంతా కూడా చెప్పుకుంటున్నాం ఈ యొక్క ఎపిసోడ్ లో అంతా కూడా. ప్రధానంగా గ్రహస్థితి అంతా కూడా గోచార చక్రంలో ఈ రకంగా ఉంది. మిథు మిథున రాశిలో అంతా కూడా చూసుకుంటే ఈ యొక్క శుక్రుడు బృహస్పతి కలియిక అంతా కూడా ఉంది. ఇక్కడ శుక్రుడు అంతా కూడా కర్కాటక రాశిలో ప్రవేశం చేస్తున్నారు, బుధ భగవాన్ తోటి కలిగితో ఉంటున్నారు. ఇక్కడంతా కూడా చూసుకుంటే ఈ యొక్క సూర్య భగవానుడు అంతా కూడా కేతుతోటి సింహరాశితో ఈ యొక్క కలయికతో ఉన్నారన్నమాట. ప్రధానంగా సింహరాశిలో అంతా కూడా కేతుతో కేతు మరియు సూర్య భగవానుడు అంతా కూడా కలయికతో ఉన్నాడు. కుంభరాశిలో అంతా కూడా ఈ యొక్క రాహు సంచారం జరుగుతుంది. ప్రధానంగా కన్యారాశిలో అంతా కూడా అంగారకుడు సంచారం జరుగుతుంది. ఇక్కడ చూసుకుంటే మీనరాశిలో అంతా కూడా శని భగవానుడు వక్రగతి స్థితిలో అంతా కూడా సంచారం చేస్తున్నారు. ఈ స్థితి అంతా కూడా గోచార రీత్యా గ్రహస్థితి ఈ రకంగా ఉంది. మరియు చంద్ర భగవానుడు అంతా కూడా ఇక్కడ మిథున్ రాశి, కర్కాటక రాశి, సింహరాశిలో సంచారం చేయడం, ఈ యొక్క గ్రహస్థితి అంతా కూడా ఈ రకంగా ఉంది. మరియు ఇక్కడ చూసుకుంటే ఈ గ్రహస్థితి అంతా కూడా మిశ్రమైన ఫలితాలు ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది. కొన్ని రాశుల వాళ్ళకి అధికమైన లాభాలు, అదృష్ట యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. గ్రహాల యొక్క స్థితిగతి, కలీక, వీక్షణ అంతా కూడా ఏ రకంగా ప్రభావం చూపిస్తున్నాయి గోచార చక్రవశాత్తు తెలుసుకోవడం జరుగుతుంది. మేషాది ద్వాదశ రాశి వాళ్ళు ప్రతినిత్యం కూడా అన్నదానం చేసుకోవడం వల్ల దేవాలయ ప్రాంగణంలో విశేషంగా శ్రీకృష్ణాష్టమి రోజున గణపతి నవరాత్రుల్లో మహాలక్ష్మీదేవి ప్రీతికరంగా ఈ యొక్క దేవాలయ ప్రాంగణంలో అంతా కూడా ఈ యొక్క వివిధమైన పుణ్యవంతమైన రోజుల్లో అంతా కూడా అన్నదానం చేయించడం వల్ల, వస్త్రదానం చేయడం వల్ల అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది. అదృష్టమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. ఈ యొక్క శ్రీరామ యొక్క నామస్మరణం చేయడం, శ్రీరామ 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 ఈ నామాన్ని ప్రతినిత్యం కూడా రామ రామ అనే నామ జపాన్ని ఆచరించుకోవడం వల్ల అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది, మోక్ష జ్ఞాన సిద్ధి కలుగుతుంది, కష్టాల నుంచి బయటపడతారు, అదృష్టమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః నామాన్ని జపాన్ని అంతా కూడా శ్రీకృష్ణాష్టమి రోజున నామాన్ని అంతా కూడా విశేషంగా జపాన్ని ఆచరించండి. అష్టైశ్వర యోగం కలుగుతుంది, అధిక లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా ఎవరైతే కనుక అమ్మవారి ఆరాధన నిత్యం కూడా చేసుకుంటూ ఉంటారో మంగళగౌరీ దేవి ఆరాధన విశేషంగా శ్రావణ మాసంలో, భాద్రపద మాసంలో ఆచరించుకోవడం వల్ల దీర్ఘ సుమంగళ యోగం సిద్ధించడానికి, అధికమైన పుణ్యవంతమైన జీవితం జీవించడానికి, అదృష్టయోగం కలిసి రావడానికి మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఈ మాసంలో శ్రేష్టమైన ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు ప్రతినిత్యం కూడా నవగ్రహాలకి అభిషేకం చేయడం, నవగ్రహాలకి ప్రదక్షిణాలు ఆచరించుకోవడం, ఇరవై ఒక్క ప్రదక్షిణాలు కానీ, ఇరవై ఏడు ప్రదక్షిణాలు కానీ, ఈ యొక్క నలభై ఎనిమిది ప్రదక్షిణాలు కానీ నవగ్రహ దేవాలయంలో కానీ, ఆంజనేయ స్వామివారి దేవాలయంలో కానీ జపాన్ని ఆచరించుకోవడం వల్ల, ప్రతినిత్యం కూడా ప్రదక్షిణాలు ఆచరించుకోవడం వల్ల అష్టైశ్వర యోగం సిద్ధిస్తుంది. ప్రతినిత్యం కూడా నవగ్రహాలకి ప్రీతికరంగా జప శాంతి హోమాది కార్యక్రమాలు, మీ జన్మజాతకంలో ఉండే దోషాలకంతా కూడా పరిష్కారం చేసుకోవడం, అధిక లాభాలు గణించడానికి, శీఘ్ర ఫలదాయకంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది. మహాగణపతికి ప్రీతికరంగా చెరుకు రసంతో అభిషేకం చేయించడం, ఈ యొక్క గరికతోటి మరియు తామరపులతోటి అర్చన విధానం చేసుకోవడం వల్ల, ఉండ్రాళ్లతోటి మోదకాలతోటి సహస్రనామార్చన చేయించుకోవడం వల్ల సకల విఘ్నాలంతా కూడా నివారణ కలిగి అధిక లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. భగవంతుడి ఆరాధన అంతా కూడా శ్రేష్టంగా చేసుకోండి. అమ్మవారి ఆరాధన ఈ మాసంలో చేసుకోండి. దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది. విశేషంగా అందరికి కూడా ఈ యొక్క ఈ మాసంలో విశేషంగా ఎవరైతే కనుక అధికంగా గోమాత సేవ చేస్తుంటారో ప్రతినిత్యం కూడా గోమాత సేవ చేయడం వల్ల అధిక లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. వ్యాపారంలో లాభాలు నష్టాలు ఉన్నప్పటికీ కూడా ఈ యొక్క అధికంగా మీకు అంతా కూడా ధనమంతా కూడా సమయానికి లభించడానికి గోమాత సేవ చేయడం వల్ల అప్పుల బాధల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. ఆర్థికమైన ఉన్నత స్థితి కలగడానికి ఆస్కారం ఉంటుంది. అష్టైశ్వర్య యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా మహాలక్ష్మీదేవి ప్రీతికరంగా తామర పూలతోటి తేనెతోటి శ్రీ సూక్త విధానంగా లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు కానీ లక్ష్మీనారాయణ శాంతి హోమాది కార్యక్రమాలు సంపుటిత విధానంగా మూలమంత్ర సంపుటిత విధానంగా చేసుకోవడం వల్ల అష్టైశ్వర్య యోగం సిద్ధిస్తుంది. అధిక లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. వివాహాది శుభకార్యాల కోసం మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు ప్రతినిత్యం కూడా ఈ యొక్క పసుపు కొమ్ముల మాలనంతా కూడా సమర్పించడం వల్ల అమ్మవారికి అంతా కూడా మహాలక్ష్మీదేవికి కానీ గణపతికి కానీ అమ్మవారి దేవాలయంలో దుర్గామాత దేవాలయంలో కూడా గురువారం, శుక్రవారం, మంగళవారం రోజున పసుపు కొమ్ముల మాలనంతా కూడా సమర్పించడం వల్ల శీఘ్ర కళ్యాణ యోగం, దీర్ఘ సుమంగళ యోగం సిద్ధిస్తుంది. అధిక లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. మంగళకరమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. శ్రీమాత్రే నమః.